హాయ్ అండి, ఈరోజైతే టూ బైట్ జాకెట్ కటింగ్ అయితే చూపిస్తాను. ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే కొలతలు పెట్టి అయితే బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను. ఇప్పుడు కింద అయితే వీళ్ళు ఎంత మడుచున్నారో అంత మార్కింగ్ చూసుకొని అయితే మనం ఫోల్డింగ్కి పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళు ఒకటిన్నర ఇంచు దాకా పెట్టున్నారు, నేను ఒకటిన్నర ఇంచు దాకా అయితే పెట్టేశాను. బ్లౌజ్ నీట్గా పరుచుకొని ఎక్కడెక్కడ ఏం మార్కింగ్లు అంతా ఉందో, షోల్డరు, నెక్కు, లూజు అంతా ఉందో ఆ దగ్గరంతా మార్కింగ్ పెట్టుకొని వాటికంటే ఇంకొంచెం ఎగస్ట్రాగా మార్కింగ్ ఖర్చుల కోసం వదులుకోవాలి. నేను హాఫ్ ఇంచు డాట్లకు వదిలేను, హాఫ్ ఒకటిన్నర ఇంచు లూజ్కి అయితే వదిలేను ఖర్చుల కోసము. ఇప్పుడైతే హైట్కి అంతా రౌండ్గా పెట్టుకొని రౌండ్గా నెక్ కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా లూజ్ ఎంత ఉందో ఆమ్ రౌండ్ కూడా అంతే ఉంటే బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుంది, ప్లస్ మార్క్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఏ విధంగా అయితే మనం గీసుకున్నామో ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో మనము నెక్కు ఇదంతా ఆది చూసుకోకుండానే బ్యాక్ పార్ట్లోనే నెక్కు ఎంతవరకు ఉందనేది, ఎంత డౌన్ ఉందనేది చూసుకొని ఫ్రంట్ పార్ట్లో అదే డౌన్ అంత ఇంచులు కానీ పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ బ్యాక్ నెక్ కంటే హాఫ్ ఇంచ్ మాత్రం కిందకు ఉంది, దానికని హాఫ్ ఇంచ్ కరెక్ట్గా పెట్టేసాను, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఒకే ఒక డాట్ వేసేది బ్లౌజ్ ఇది ఫ్రంట్లో. ఇంకా ఫ్రంట్ కానీ ముందర కానీ ఇంకో డాట్ కానీ చంకలో ఇంకో డాట్ కానీ అవంతా ఏమి లేకుండా స్ట్రైట్గా ఒకే ఒక డాట్ వేసే బ్లౌజ్ ఇది అయితే. వీళ్ళ బ్లౌజ్ అలాగే ఉంది, అలాగే కుట్టమన్నారు. నేనైతే కింద హాఫ్ ఒక ఇంచు దాకా పైనే తీసేసాను, ఎందుకంటే డాట్ ఏం లేదు కాబట్టి. కింద ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని సంకలో అయితే కొంచెంగా లోతు తీసాను. ఇలా తీసేసుకొని కట్ చేసేసుకున్నాను. ఫ్రంట్లో మనము ఎటువంటి బ్లౌజ్ పెట్టుకున్నానే కట్ చేసుకోవచ్చు. ఇంకా మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అయితే తీసేసాను, డబుల్ ఫోర్ ఫ్లోర్ లైన్ వేసేసి అయితే తీసేసాను. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేసేసాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో బ్లౌజ్ అయితే కట్ చే సారీ ఇది హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే షేప్ బెల్ట్ నీట్గా కట్ చేసేసాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హెచ్చు తగ్గులుంటే కట్ చేసేసుకొని కింద ఎంత ఫోల్డింగ్ మర్చున్నారో అంత చూసుకొని ఖర్చులకైతే వదులుకోవాలి మడతేసేదానికి. ఇప్పుడైతే బ్లౌజ్ ఎలా ఉందో అలాగ పెట్టేసేసి కొంచెం లాగినట్టుగా పట్టుకొని మనం కొలతలు కానీ తీసుకున్నామంటే కరెక్ట్గా ఉంటుంది. లేదంటే కుట్టినప్పుడు ఇంకా హెచ్చు కమ్మి అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే బ్లౌజ్ లాగినట్టు పట్టి చూసుకొని కొలతలు పెట్టుకున్నామంటే కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు మన బాడీ కొలతలు లూజ్కి పెట్టుకున్నామంటే హ్యాండ్స్కి మాత్రం టూ ఇంచులు పెట్టుకున్నామంటే కుట్టేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. కొంచెం ఎక్కువ కమ్మి అట్లా లేకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అయిపోతుంది. రెండు ఇంచులు పెట్టుకుంటే ఏ హ్యాండ్స్కైనా కుట్టేటప్పుడు అతుకులు పడకుండా ఉంటుంది. ఇలా అయితే కట్ చేసేసాను నేను. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా కుట్టేది అనేది అయితే చూపిస్తాను. బ్లౌజు ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఓల్డ్ అమ్మమ్మలు వేసుకుంటారు కదా ఆ బ్లౌజ్ అయితే ఇది. ఇంకా మిగిలిన క్లాత్లో నెక్ పీసు ఇవన్నీ తీసుకొని.